Hi friends, ఈరోజైతే ఒక చిన్న మినీ వ్లాగ్‌తో మీ ముందుకు మళ్ళీ వచ్చేసాను. ఈరోజైతే tourism day కదా! సో, అన్నీ విజిట్ చేద్దాం బీచ్ రోడ్‌లో అని చెప్పేసి మేమైతే ఏరి ఏరోప్లైన్‌ది, త ఆహ్, తర్వాత పక్కన హెలికాప్టర్‌ది, తర్వాత దాని పక్కన మ్యూజియంకి మూడు విజిట్ చేసాము. దీనికోసమయితే మేము ఫస్ట్ ఇక్కడ ఈ మ్యూజియంకొచ్చాము, వీఆర్ఎండిఏ. అక్కడికి వెళ్ళేసి చ్ క్యూ చూస్తే చాలా పెద్దదుంది. కానీ చాలా త్వరగానే క్లియర్ అయిపోయింది. సో, అక్కడి నుంచి లోపలికి అలో చేసేసాక మేమైతే ఎంట్రీ వచ్చేసి tourism day అని చెప్పేసి ఫ్రీ పెట్టారు. సో, మేమైతే అక్కడి నుంచి లోపలికెళ్ళిపోయాం. జనాలైతే చాలా క్రౌడే వచ్చింది. లోపలికి వెళ్ళి చూస్తే చాలా బాగున్నాయి. వాళ్ళు యూజ్ చేసినవి, ఆహ్, అలా ఆపరేషన్స్‌వి అవి ఇవి చాలానే పెట్టారు. ఆహ్, అన్ని పార్ట్స్ ఒక్కొక్కటి చూ మనం చూస్తుంటే మనకి తెలీదు కదా! అవి లోపల ఏమేముంటాయి, ఏంటి? అవన్నీ మనకి తెలీదు. సో, వాళ్ళు ఆపరేషన్స్‌లోని ఏవేవి యూజ్ చేస్తారు అండ్ ఆటిలి గురించి అక్కడ పనిచేసిన పర్సన్స్ ఆళ్ళ డీటెయిల్స్ మొత్తం అన్నీ మెన్షన్ చేశారక్కడ. క్రౌడ్ అయితే చాలా ఉంది. చాలామంది ఫోటోలు, సెల్ఫీలు అంటూ చాలానే తీసుకుంటున్నారు. ఇంకా పిల్లలైతే ఇలాంటివి చూడడానికి చాలా ఎక్సైట్ ఫీల్ అయిపోతారు కదా! చాలా ఎక్సైట్‌మెంట్‌తో చాలా హ్యాపీగా అందరూ ఆహ్, విజిట్ చేశారు. చూస్తున్నారు ప్రతి ఒక్కరు. మేము కూడా అలానే చూసాం. ఇక్కడ పర్సన్స్ అందరివి యూనిఫార్మ్స్, వాళ్ళ నేమ్స్, వాళ్ళ ప్రొఫెషన్ ఏంటో అనేది కూడా అక్కడ మెన్షన్ చేసుంది. సో, మేము అన్నీ చూసాము. అక్కడ నుంచి మొత్తం ఈ లోపల మ్యూజియం లోపల వాళ్ళు యూజ్ చేసినవి అవి ఇవి అన్నీ పెట్టారు. వాళ్ళ తాలూకా, వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ పోస్టింగ్, వాళ్ళ ట్రైనింగ్ ఇవి మొత్తం అన్నీ పెట్టారు. లోపల ఏమేమి మిషన్స్ ఉంటాయి, వాళ్ళు యుద్ధాలు చేసినప్పుడు ఏవే ఎలాంటి బాంబులు అవి వాడతారు, అవి కూడా ఉన్నారు. బట్ అవన్నీ ఒరిజినలే. సో, అవన్నీ చూడాలి అనుకుంటే తప్పకుండా అక్కడికైతే విజిట్ చేయాలి. చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైమే వెళ్ళాను. నాకైతే చాలా నచ్చింది. చాలా సేపే చూసాం మేమైతే. క్రౌడ్ ఎక్కువ ఉన్నా కూడా మాకు చూడడానికి కొంచెం ఫ్రీగానే ఉంది. సో, నెక్స్ట్ ఇది వచ్చే మిషన్ అంట, లోపల యూజ్ చేసే మిషన్. చూసారా ఎంత పెద్దగా ఉందో, అండ్ ఒరిజినల్ కూడానా. నేను టచ్ చేసి కూడా చూసాము. సో, అక్కడ నుంచి వాళ్ళ ఆహ్, ఇవన్నీ డీటెయిల్స్, చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు అక్కడికి. సో, అవన్నీ చూసాక బయటన ఏరోప్లేన్ ఉంది కదా! సో, అందులోకి వెళ్ళడానికి ఆ లోపలికైతే మొబైల్స్, వీడియోస్ అలో చేయట్లేదు. సో, ఎంతైనా బయటనే తీసుకోవాలి. వన్స్ ఇలా బయటని తీసుకున్నాక లోపలికెళ్ళాక మొబైల్స్ అయితే ఆఫ్ చేయించేస్తున్నారు. సో, మేము అక్కడ లోపలంతా చూసేసి ఇంకా బయటకొచ్చేసాము. బయటకొచ్చాక ఇంకా బయటన ఒక చిన్న చిన్న వీడియోస్, ఫోటోస్ తీసుకొని మేము కూడా అక్కడి నుంచి ముందుకొచ్చేసాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే మధ్యలో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా పక్కనున్న బెల్ అని ఐకాన్ని తప్పకుండా టంగుమని క్లిక్ చేయండి. సో, ఇలాంటి మినీ వ్లాగ్స్ మీ ముందుకు చాలా వస్తాయి. Bye bye friends.